సమంత ఇంటికి వెళ్లిన నాగార్జున. మీకు తెలుసు కదా, సమంత మీద ఏ వార్త వచ్చినా ఇప్పుడు చాలా అంటే చాలా వైరల్ అయిపోతుంది. ఇప్పుడు ఈ వార్త కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అసలు నాగార్జున సమంత ఇంటికి ఎందుకు వెళ్ళాడు? నాగచైతన్య, శోభిత ఈ విషయం తెలిసి నాగార్జున మీద ఎందుకు ఫైర్ అయ్యారు? అసలు నాగార్జున సమంత ఇంటికి ఎందుకు వెళ్ళాడో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్స్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వచ్చేస్తే సమంత, నాగార్జున వీరిద్దరు కలిసి 3 సినిమాలు చేశారు. మనం, గారి గది 2, మన్మధుడు 2. కానీ మనం మూవీ చేసినప్పటి నుంచి సమంతని నాగార్జున తన సొంత అమ్మలాగా, సొంత కూతురులాగా చూసుకుంటున్నారు. అప్పట్లో ఏ ఈవెంట్లో అయినా సమంత నాగార్జున మాట్లాడారంటే నాన్న కూతురులాగే మాట్లాడుకునేవారు. మా అమ్మ అని చెప్పేవాడు. ఎందుకంటే మనం సినిమాలో అంత బాగా దగ్గరైపోయింది నాగార్జునకి సమంత. ఇక సమంత నాగచైతన్య విడాకులు అయ్యాక కూడా సమంత అంటే ఎలాంటి కోపం లేకపోగా సమంతని ఎప్పట్లాగే నాగార్జున గాని అమల గాని వాళ్ళ సోషల్ అకౌంట్లో ఫాలో అవుతూనే ఉన్నారు. ఇక సమంత కూడా ఈ మధ్య కుబేరా సినిమా చూసి నాగార్జున గారికి ఫోన్ చేసి కంగ్రాచులేషన్ చేసిందట. ఈ విషయం కూడా నాగార్జున గారు ఒక ఈవెంట్ లో చెప్పారు. ఆ వార్త కూడా చాలా అంటే చాలా వైరల్ అయింది. ఇక నాగార్జున సమంత ఇంటికి వెళ్ళాడు, అది ఎందుకో మీకు తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారు. నాగార్జున గారు ఇప్పటికీ 99 సినిమాలు చేశారు. తన 100వ సినిమాలో ఒక కీలక రోల్ కోసం సమంతాని అప్పట్లోనే ఎంపిక చేశారట నాగార్జున. సమంతకి నాగచైతన్యకి విడాకులు కాకముందే తన 100వ సినిమా కోసం డిస్కషన్ వచ్చి సమంతకి అందులో ఒక కీలక రోల్ ఇవ్వాలని అప్పట్లోనే ప్రకటించారు. అప్పట్లో సమంత ఒప్పుకున్నారు కూడా. డైరెక్టర్ కూడా, నిర్మాత అండ్ డైరెక్టర్ కూడా ఫిక్స్ అయ్యారు. కానీ నాగచైతన్యకి సమంతకి విడాకులయ్యాక ఇప్పుడు సమంత గారు నటిస్తారా లేదా అనేది డైరెక్టర్ కి ఒక చిక్కు ప్రశ్నలాగా ఉండిపోయింది. దానికి నాగార్జున గారిని అడిగారట, సమంత గారు నటిస్తారా లేదా అని. సమంత గారు నటించకపోతే వేరే ఎవరినైనా ఆ రోల్లో పెట్టండి అని నాగార్జున గారు అన్నారట. కానీ డైరెక్టర్ మాత్రం ఆ రోల్ కి సమంత గారే కావాలి అన్నారట. ఇక నాగార్జున గారు కూడా సరే అని చెప్పారట. సమంత గారిని డైరెక్టర్ ని అడగమని చెప్పి డైరెక్టర్ గారితో నాగార్జున గారు చెప్పారట. కానీ డైరెక్టర్ గారు నాకన్నా మీరు అడిగితేనే బాగుంటుంది సార్, నేను అడిగితే కాదంటారేమో, మీరు అడిగితే మాత్రం కాదనరు, అందుకే మీరే అడగండి అని డైరెక్టర్ గారు చెప్పారట. ఇక సరేనని చెప్పి సమంత గారింటికి వెళ్లారట నాగార్జున. ఈ వార్తే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇందుకే నాగార్జున సమంత ఇంటికి వెళ్లారు. సమంత ఇంటికి వెళ్లిన నాగార్జున ఈ విషయం అడగానే సమంత ఓకే అని చెప్పిందట. ఈ విషయం తెలుసుకున్న నాగచైతన్య, శోభిత నాగార్జున మీద బాగా కోపం పెంచుకున్నారట. ఆ విషయమే నాగార్జున గారిని అడిగితే మీరు ఎందుకు వెళ్లారు సమంత గారింటికి అని అడిగితే, ఇది నా పర్సనల్ విషయం, నా పర్సనల్ విషయాల్లో నా సినిమా విషయాల్లో ఎవరు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని కొంచెం కఠినంగానే చెప్పారట. దాంతో నాగచైతన్యకి శోభితకి నాగార్జున గారంటే కొంచెం కోపంలో ఉన్నారట. ఇప్పుడు ఈ వార్త నెట్టింట్లో చాలా వైరల్ అవుతుంది. ఇక సమంత గారు నాగార్జున 100వ సినిమాలో నటిస్తారో లేదో వేచి చూద్దాం. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ బుజ్జి.